రెడీ రెడీ కౌంట్ చేయండి. పెద్ద మీరే పెద్దవాళ్ళు కాబట్టి మీ నుంచి స్టార్ట్ చేద్దాం. కౌంట్ చేయి. Ready, one two three start. One two three start. సమయం ఎగ్జాక్ట్లీ పదకొండు ఇరవై ఒకటి కాబట్టి ఇక్కడ నుంచి యాభై ఐదు నిమిషాలు అవుతున్న నలభై నిమిషాల నుంచి మీకు సమయం మీకు అర్థమవుతుంది. నలభై నిమిషాల నుంచి మీకు ఆ యొక్క సమయాన్ని వివరించడం జరుగుతుంది. ఎవరైతే అప్పుడే వచ్చిన వాళ్ళకు ఐదు నిమిషాల సమయము ఎక్కువగా ఉంటుంది, అంటే అరవై నిమిషాల సమయం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కలాప చల్లుకోవడానికి అదనపు సమయం అది. ఓకే, గొబ్బెమ్మలు తర్వాత గరకతో కూడుకున్నటువంటి గొబ్బెమ్మలు కూడా పెట్ట పెట్టిన వాళ్ళు, అది మీకు ఇంకా మీకు చెప్పాల్సిన పని లేదు. స్వచ్ఛమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం, అదేవిధంగా సంక్రాంతి అంటే.